ఈ ఆలయంలోకి ప్రవేశించిన భక్తులకు మొదటగా ఊంజల్ మండపం దర్శనమిస్తుంది. మనోహరమైన శిల్పాలతో హృదయంగా ఉన్న ఈ మండపాన్ని సెరుకులం పిరవి పెరుమాళ్ అనే భక్తుడు నిర్మించాడు. ధార్మిక కార్యక్రమాలన్నీ ఇక్కడ ఆగమ సాంప్రదాయ రీతులను అనుసరించి నిర్వహిస్తారు. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
అమ్మవారి ఆలయానికి ముందు భక్తులకు ఊంజల్ మండపం దర్శనమిస్తుంది. మనోహరమైన శిల్పరాజాలతో ఆకర్షణీయంగా కానవచ్చే ఈ ఊంజల్ మండపంలోని అడుగడుగు శివపరివార దేవతామూర్తులతో కనువిందు చేస్తుంది. శైవాగమ సిద్ధాంత రీతులననుసరించి నిర్మించిన ఈ ఊంజల్ మండపం కింది భాగాన్ని మొజాయిక్తో అభివృద్ధి చేశారు. ధార్మిక సంబంధ ఉత్సవాలలో భాగంగా ఈ మండపంలో కోలాటం తదితరాలను నిర్వహిస్తారు. అలాగే ప్రతి ఏటా ఐపసి మాసం వెంటనే వచ్చే నెల్లియప్పర్ కాంతిమతి అమ్మవార్ల తిరుకల్యాణ మహోత్సవాలలో భాగంగా ఇక్కడ ఊంజల్ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. అలాగే లక్షదీపం, భద్రదీపోత్సవాలలో భాగంగా కూడా ఊంజల్ మండపాన్ని దీపాలతో అలంకరిస్తారు.
తద్ధిత్త కన్నక ఝుం తరి కిడతక తక ధిత్త కన్నక ఝుం తరి తద్ధిత్తం తరికిటక ధిత్తం తద్ధిం తత్తగణం.
ఈ ఊంజల్ మండపాన్ని శరకాలం పిదవి పెరుమాల్ పిళ్ళై అనే భక్తుడు నిర్మించాడు. ఈ మండపానికి ఎడమవైపు భాగంలో ఓ మందిరంలో దుర్గామాత కొలువై ఉంది. ఆ తల్లి దర్శనం సకల శుభకరంగా భక్తులు భావిస్తారు. అమ్మవారి హారతిని కళ్లకద్దుకుని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు.
निजभुजदण्डविपातितचण्डनिपातितमुण्डभटाधिपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि శైలసుతే.
ఈ ఆలయానికి ఆనుకొని భక్తులకు స్వర్ణ తామరి పుష్కరిణి కానవస్తుంది. విశాలమైన ప్రాంగణంలో ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణంలో దర్శనమిచ్చే ఈ పుష్కరిణీ జలాలు అత్యంత పవిత్రమైనవిగా భక్తులు భావిస్తారు. పుష్కరిణికి నాలుగు వైపులా మెట్లను నిర్మించారు. తిరువవదతురై, తిరువెంకటకృష్ణ మొదలియార్, తిరుదనప్ప మొదలియార్, ధష్మారం ఆధీనం అనే నలుగురు భక్తులు నాలుగు వైపులా ఉన్న ఈ మెట్లను నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోన్నది. అయితే దాదాపు శిథిలావస్థకు చేరుకున్న స్వర్ణ తామర పుష్కరిణిని 25 ఏళ్ల క్రితం తిరుశివసూర్య పరదేశియార్ అనే భక్తుడు అభివృద్ధి చేసినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోన్నది.
శ్రీ కాంతిమతి అమ్మవారి ఆలయంలో మరో దర్శనీయ స్థలం వేయికాళ్ల మండపం. దీనిని తిరుకళ్యాణ మండపం అని పిలవడం జరుగుతుంది. అత్యంత మనోహరమైన ఈ వేయికాళ్ల మండపంలో అడుగడుగు మనోహరమైన శిల్పాలు, స్తంభాలు దర్శనమిచ్చి భక్తుల్ని ముగ్ధుల్ని చేస్తాయి.
కాంతిమతి అమ్మవారి ఆలయానికి మరో ప్రధాన ఆకర్షణ వెయ్యి కాళ్ల మండపం. తిరుకల్యాణ మండపంగా పేర్గాంచిన ఈ వెయ్యి కాళ్ల మండపం 520 అడుగుల పొడవు, 63 అడుగుల వెడల్పుతో అలరారుతోంది. మనోహరమైన స్తంభాలతో హృద్యంగా కానవచ్చే ఈ మండపంలో ప్రతి ఏటా ఐప్పసి మాసంలో నెల్లియప్పర్, కాంతిమతి అమ్మవార్ల తిరుకల్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. అలాగే ఫాల్గుణమాసం ఉత్తరార్ధంలో నిర్వహించే సెంగల్ పండుగను ఈ మండపంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. శ్రీ కాంతిమతి అమ్మవారి ఆలయానికి ఎదురుగా భక్తులకు స్వర్ణమయ ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ఈ ధ్వజస్తంభ దర్శనం మాత్రం చేతనే సకల పాపాలు పటాపంచలైపోతాయని భక్తులు దృఢంగా నమ్ముతారు.
ధ్వజస్తంభానికి ముందు బలిపీఠం కానవస్తుంది. ధ్వజస్తంభానికి ముందున్న నంది మండపాన్ని భక్తులు దర్శించుకుంటారు. అమ్మవారు శివస్వరూపిణి కావడంతో అమ్మవారి గర్భాలయానికి ముందు నంది మండపాన్ని నిర్మించారు. ఈ నంది మండపంలో నందీశ్వరుని శిలా ప్రతిమ నయన మనోహరంగా దర్శనమిస్తుంది.